హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పాతకాలం నాటి పెళ్లి చారు అయితే చూపించబోతున్నాను. నైంటీ ఇయర్స్ బ్యాక్ అయితే పెళ్ళిళ్ళకైతే తప్పకుండా ఈ చారు ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు. ఈ చారుకి తాలింపు ఒకటి స్పెషల్గా చేస్తారు. అలాగే ఈ మసాలాతోటి ఈ చారుకి టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. దీన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే చింతచారు, కొన్ని ప్రాంతాల్లో అయితే బెల్లం చారు అని కూడా అంటారు. ఈ చారుని ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. తరువాత దీన్ని పులుసు బాగా తీసేసి ఒక పెద్ద బౌల్లో తీసుకొని దీన్ని ఈ పులుసు అంతా పిప్పి, ఇత్తనాలు, ఈనెలు ఏమీ రాకుండా చక్కగా వడకట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తరువాత ఇందులో ఒక లీటర్ వాటరుని యాడ్ చేసుకోవాలి. ఈరోజు లీటర్ మెజర్మెంట్ తోటి నేనైతే ఈ చారు చూపించబోతున్నాను. ఒక లీటర్ వాటర్ పోసుకోవాలి. దీనికి స్పెషల్ మసాలా అని చెప్పాను కదా, ఆ మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఒక అంగుళం ముక్కంతా అల్లం వేసి బాగా దంచాలి. ఇది కొంచెం బాగా మెదిగిన తరువాత దీంట్లో ఒక పచ్చి ఉల్లిపాయని ఈ విధంగానే వేసి దంచుకోవాలి. ఈ చారుకి పచ్చి ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం ఫ్లేవరే బాగా అనిపిస్తుంది, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మా నాన్నమ్మ అయితే ఎప్పుడు ఈ చారు చేస్తూ ఉండేది, మాకు చెప్తూ ఉండేది. అప్పుడు పెళ్ళిళ్ళలో ఇప్పట్లాగా ఇన్ని వంటలు ఎన్ని ఏమీ లేవు. ఇలా చింతచారు, సగ్గుబియ్యం పాయసము, చింతకాయ పచ్చడి ఇలానే ఉండేవి పెళ్ళిళ్ళు. ఇన్ని రకాల వంటలు అయితే ఉండేవి కాదని చెబుతూ ఉండేది. ఇక్కడ మనకి మసాలా కూడా చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు ఈ మసాలాని తీసుకుందాము. ఇప్పుడు మనం ముందుగానే చింతపండు పులుసు పిసికి పెట్టుకున్నాం కదా, వాటర్ పోసేసి దాంట్లో ఈ మసాలా వేసి బాగా కలుపుకొని దీంట్లో సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. తరువాత దీంట్లో రెండు మూడు స్పూన్ల బెల్లము వేసుకోవాలి. లీటర్కి ఒక త్రీ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం కొంచెం ఎక్కువగా తీపి తినేవాళ్ళైతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించుకోవచ్చు. మనం టేస్ట్ని చూసి ఎవరికి సరిపడినంత బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి బాగా తెరలనివ్వాలి. ఇలా రెండు మూడు పొంగులు తెల్లిన తర్వాత దీనికి స్పెషల్ తాలింపు కూడా అనేది ఈ చారుకి స్పెషల్గా కూడా ఉంటుంది. ఈ తాలింపుని ఇప్పుడు చారు అయితే బాగా మరిగిపోయాయి, తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, ఇక్కడ మనం ఎక్కడ కారం కానీ ఏమీ వాడలేదు కదా, మనకి ఎండుమిర్చితో వచ్చే కారమే సరిపోతుంది. తర్వాత కొంచెం పసుపు, అలాగే కరివేపాకును రెండు రెమ్మలు వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఇది బాగా వేగిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి తురుముని ఈ విధంగా తురుము చేసుకొని తాలింపులో వేస్తారు. ఇదే స్పెషల్గా ఈ చారుకు చేసే తాలింపు స్పెషల్ అయితే ఇదే ఉంటుంది. ఇది ఎక్కువ వేగక్కర్లేదు. తాలింపులో వేసుకొని దాన్ని ఈ తాలింపుని మనం మరగపెట్టి పెట్టుకున్న చారులో అయితే యాడ్ చేసుకుందాము. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఈ చారుకి కాంబినేషన్ ముద్దపప్పు అనేది తప్పకుండా ఉండాలి. ఇది ముద్దపప్పుతో తింటేనే ఈ చారు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. మనకి ఇక్కడ చారు అయితే బాగా మరిగిపోయాయి. చారు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చారుని ఎలా వడ్డించాలో ఒకసారి అయితే చూద్దాము. వేడివేడి అన్నంలో ఈ చారుని రెండు మూడు గంటలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఈ చారుని ఎక్కువే వేసుకొని దీనికి కాంబినేషన్ అయితే ముద్దపప్పు. ఈ చారు చేస్తే ఈ ముద్దపప్పు అనేది తప్పకుండా చేస్తారు. అలాగే కొంచెం నెయ్యి వేసేసుకొని బాగా కలిపేసి ముద్దగా కలిపేసుకొని తింటే ఈ చారు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా చారుని అయితే చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.